Bigg Boss reality show season సెవెన్లో రెండో వారం నామినేషన్ ఏ విధంగా దుమ్మురేపైందో ఇప్పుడు ఏడో వారం నామినేషన్ కూడా అంతే వైల్డ్గా కనిపించేసింది. ఐదు మంది వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అసలైన లైవ్ పర్ఫార్మెన్స్ని చూసి షాక్ అవుతూ వచ్చేసారు. అయితే ఇక్కడ క్యాప్టెన్సీలో అయినా, హౌస్లో అందరితో ఉండే తీరైనా, అందరితో మాట్లాడే విధానమైన పల్లవి ప్రశాంత్ అప్పటి వరకు ఎంతో నార్మల్గా ఉంటూ నామినేషన్ టైంలో మాత్రం ఎరగదీసేస్తూ కనిపించేస్తాడు. తనలో మరో యాంగిల్ అయితే కనిపించడంతో అర్జున్ అంబటి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉలిక్కి తింటూ కనిపించేశాడు. అప్పటి వరకు ప్రశాంత్ని కాకపడదామని బోలా అశ్విని అయితే ఎంతలా చుట్టూ తిరిగాడో అవన్నీ పల్లవి ప్రశాంత్ దగ్గర ఆటలు కుదరవని క్లియర్గా తెలిసిపోతూ కనిపించేసింది. చూడు దూరంగానే చూడు, నవ్వు దూరం నుండి నవ్వుకో, దగ్గరికి వచ్చావా మసి మాడైపోతావు అన్నట్లుగా పల్లవి ప్రశాంత్ రియాక్షన్స్ అయితే అదిరిపోయేవి లైవ్లో అని చెప్పుకోవచ్చు. ఈసారి నామినేషన్లో సందీప్ పల్లవి ప్రశాంత్ మధ్యనైతే పెద్ద గొడవ జరుగుతూ కనిపించేసింది. అమర్దీప్ వంతునైతే సందీప్ అయితే తీసేసుకుంటూ కనిపించేశాడు. మరి ఈ పల్లవి ప్రశాంత్ నామినేషన్పై మీ అభిప్రాయం ఏంటి? మీ సపోర్ట్ ఎవరికి ఉండబోతుంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.